Hi friends, welcome to our YouTube channel MSP3 Sisters.
hi,
ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫుడ్ ఛాలెంజ్, అది కూడా బిర్యానీ
ఈరోజు వీడియో బిర్యానీ చేస్తున్నాం.
గుమగుమలాడిపోతుంది బిర్యానీ, చాలా టెంప్టింగ్ అనిపిస్తుంది. బిర్యానీ ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం.
తిన్న వాళ్ళకి 1000 రూపీస్ గిఫ్ట్. అది ఓన్లీ వీడియో మాత్రానికే. ఆగురి ఆగురి, అందరు ఆనియన్ వేసుకుంటారు అంటే
ఇప్పుడు టైమర్ ఏమైనా టైమర్ ఏమైనా పెడదామా? టైమర్ ఏమొద్దు, ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళే
టైమర్ ఏమొద్దు, విన్నర్. అంటే నాకు ఇప్పుడు వద్దు, అంతవరకు తినే వాళ్ళు ఎవరి దాంట్లో తక్కువ ఉంటుందో వాళ్ళు విన్నర్. అర్థమైందా? ఇప్పుడు మనం ముగ్గురం తింటాం కదనే, ముగ్గురం ఎవరి ప్లేట్లో అయితే తక్కువ ఉంటుందో వాళ్ళు విన్నర్.
ఒకవేళ ముగ్గురికి పట్టలేదు, ఓవర్ అయిపోయింది అంటే ఎవరిదైతే ప్లేట్లో తక్కువ క్వాంటిటీ ఉంటుందో వాళ్ళు విన్నర్గా అనుకుంటారు.
ఓకేనా?
ఓకే, ఇప్పుడు మనము ఛాలెంజ్ ని స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్.
స్టార్ట్ చేద్దాం.
కంచం తింటుంది,
కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్.
ఎట్లుందా బిర్యానీ?
పీస్ కూడా తిన్నాను ఫ్రెండ్స్. చెప్పు, అది కూడా చెప్పు.
గుంతలు.
ఇది మంచిగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మధ్యలో కూర్చున్నాం అయితే ఓడిపోతుంది ఫ్రెండ్స్.
ఎవరు గెలుస్తారో కూడా చెప్పవద్దు.
చెప్పాలంటే యాక్చువల్లీ
ఇద్దరి మీద నమ్మకం ఉంది. ఇక్కడ లాస్ట్ కూర్చున్నాము, ఇక్కడ లాస్ట్ కూర్చున్నాము అనుకుంటున్నా.
మనీషకి బిర్యానీ అంటే చాలా ఇష్టము.
ఆమె ఓన్లీ రైస్ తింటే పీస్ అయితే అస్సలు పీస్ కూడా తినాలంట. అదే ఛాలెంజ్.
ఇక్కడ బిరీష పెరుగు ఇష్టం ఉండదు, కానీ పెరుగుతో కూడా తినాలి. అదే ఛాలెంజ్.
అదే ఛాలెంజ్.
చూడండి, వీడియో నేను తీస్తున్నా, మీకు వీడియో నచ్చితే నన్ను కూడా లైక్ చేయండి.
అంతేనా?
కెమెరామ్యాన్
నేను కెమెరామెన్ ఫ్రెండ్స్,
కెమెరామ్యాన్ ఎవరో కాదు ఫ్రెండ్స్, మా మమ్మీ.
నాకు కూడా ఒక లైక్ వేసుకోండి.
మమ్మీ కోసం అంటే లైక్ చేసుకోండి.
నా కోసం లైక్ చేయండి.
నా కోసం నన్ను ఈడ కూర్చోబెట్టి అట్లా తింటున్నారు చూడండి, ఎంత దారుణం.
మా మమ్మీని చూపిస్తా వీడియో అయిపోయిన తర్వాత.
తింటున్నారు చూడండి, ఎంత దారుణం.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఎట్లుంది బిర్యానీ?
మళ్ళీ అడ్డు పిల్లలు బయట ఉన్నారు, ఎందుకంటే
వాళ్ళు డిస్టర్బ్ చేస్తారని వాళ్ళని బయటికి పంపించి మేమైతే బిర్యానీ ఛాలెంజ్ చేస్తున్నాం.
డిస్టర్బ్ చేస్తారు.
నేను బ్లూ కలర్ శిరీష గెలుస్తుందని 500 పెట్టు ఫ్రెండ్స్.
అంత మాత్రం
అవును,
అగో
అప్పుడే అనుకుంటున్నాను.
ఆమె ఆకలి మేము
మా మనీష మా మనీష మా మనీష కూర్చున్నామే, వాళ్ళ ముఖం వీళ్ళ ముఖం చూడడం తప్ప ఫుడ్ మాత్రం తినట్ల.
ఆమె పొద్దున్న నుంచి తినలే. నేను అదొకటి ఇదొకటి తింటూనే ఉన్నాం, చిప్స్ అవి ఇవి.
తనేమో
ఎవరు తినమన్నారు?
పొద్దుగా అన్నం తిన్నాం ఫ్రెండ్స్ ఈరోజుతో పాటే.
డీట్ డీట్ కమన్ కమన్.
మా అమ్మ చీర తెస్తున్నాం మేము. పాపం మా అమ్మ బిర్యానీ చూసింది కానీ తినలేకపోతుంది.
నాకు ఎక్కువ మా మనీష మీదనే ఉంది.
ఓడిపోతుందనా
ఈ కళ్ళు వేసి చూస్తున్నా గెలుస్తుందా గెలవదా అని.
పక్కా గెలుస్తా మనిషి.
శిరీష మేడం కాసగం కాలైంది చూడండి.
మా పేరు లడ్డు. ఫోన్లో యూట్యూబ్లలో అప్పుడప్పుడు ఫుడ్ ఛాలెంజెస్ వస్తాయి. అవి చూసినప్పుడు తినాలనిపిస్తుంది.
కానీ ఇప్పుడు తినాలనిపిస్తలేదు.
అట్లా తినాలనిపిస్తుంది కానీ ఒకవేళ అదే ఛాలెంజ్ మనం పెట్టుకొని తినాలనుకుంటే తినలేము.
మరి ఇప్పుడు నాకు కూడా తినాలని తినలేరు. నాకు ఇప్పుడు వీడియో తీసిన కాబట్టి నాకు తినాలని నాకు లేదు
తినాలని ఉందా నీకు? లేదు.
లేదు, తినలేని పరిస్థితి.
వీడియో మంచిగా తీసింది అనుకో మా మమ్మీకి ఇంకో బిర్యానీ ప్యాక్.
మేము బిర్యానీలు గిర్యానీలు తినామమ్మా, మేము బగారా వేసుకుంటాం. మాది
ఈ జస్ట్ ఫుడ్ ఛాలెంజ్
మాది తెలంగాణ స్టైల్ మాది. మీది కూడా అదే కానీ మీది తెలంగాణ కానీ మీరు బిర్యానీ కదా.
మా ఆంధ్ర స్టైల్.
శిరీష పూజిత అది చేసిన ప్లాన్ శిరీష మీద.
నా వల్ల అస్సలు అవుతలేదు ఇప్పటికి. మనిషి ప్లేట్ మా ప్లేట్ చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో ఒకసారి. మా అక్క
తక్కువ వచ్చింది చెప్తున్నా కదా, తక్కువ వచ్చింది. అందుకే మెజర్ చేసి క్వాంటిటీ వెయిట్ చేసి చూద్దామంటే వద్దు వద్దు అన్నారు. ఎవ్వరు తీసుకపోర్లండి, చిన్నగా తినండి.
అదేందిరా అట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు.
నిజం చెప్పాలంటే పట్టట్లే, నాది అయిపోయింది.
నాది కూడా అయిపోయింది. కానీ మా మనిషి తినే వరకు ట్రై చేస్తాను కొంచెం.
నేను తింటా ఇది మొత్తం తింటా, నేను తింటా ఇది మొత్తం తింటా.
అది అవదమ్మా.
అంతసేపటి దాకా నేను ఉండలేను.
గివ్ అప్ ఇచ్చారనిపిస్తుంది. నీది ఫాస్ట్ అయింది, ఈమె తొందరగా అయింది. ఫస్ట్ మాట్లాడలేదా?
అవును.
మా నేను మాట్లాడకుండా తింటున్నా కాబట్టి నాకు
నా వల్ల అయితే అస్సలు అవుతలేదు.
అందుకే మెల్లగా తింటా ఫ్రెండ్స్. అందుకే మెల్లగా తింటా ఫ్రెండ్స్. ఇంకోటి ఇలా గ్రేవీ ఎక్కువ ఉంది, కర్రీ ఎక్కువ వచ్చిందా? ఇంకో
నాకు మూతి కాదు.
పూజ రైస్ కూడా తక్కువ వచ్చింది.
అన్నీ తక్కువనే వచ్చింది నాకు.
అదేంటిది అది?
శిరీష నువ్వు మేల్కో, నీకు పడేస్తుంది ఎప్పుడో చూసుకో.
అదే పడేసినట్టే ఉంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మా మనిషి మా ఇద్దరికి వెనుక ట్రై చేస్తుంది.
నేనేం వేస్తాను, నా బిర్యానీ తింటున్నా.
మా వల్ల అస్సలు అవుతుందా ట్రై చేస్తాం.
రుచిగాను రుచిగాను.
మా మనిష అక్కడ నుసులు ఇక్కడ నుసులు వేసి వేస్తుంది తప్ప అస్సలు తినట్లే. ఏ come on come on come on Pooja,
పూజ అండి
Pooja winner.
దగ్గర
ఏయ్ ఓ ఓ ఓ వద్దులే. ఓకే ఓకేనా?
ఎక్కువ తినే వరకు
కర్రీ కొంచెం గ్రేవీ వేసుకుంటే
ఓకే ఓకే.
చెప్పు.
పడిపోతుంది. ఏం చేస్తావు?
Gap gap gap.
కొంచెం మళ్ళీ అది
ఇంకెట్లా పూజ విన్నర్గా?
అంత స్పీడ్ స్పీడ్ తినాల్సిన అవసరం ఏం లేదు.
అది మా పూజ గెలిచింది కాబట్టి అట్లా అంటుంది.
పూజ విన్ అయితే ఆపాల్సింది.
పూజ విన్నరే అందుకే.
అవునా?
అట్లయితే నేను ఫస్ట్ స్టార్ట్ చేయకుండా ఉండాల్సింది.
అయితే
అట్లయితే నేను ఫస్ట్ స్టార్ట్ చేయకుండా ఉండాల్సింది.
అయితే మెల్లగా తింటా నేను.
వేసేసాడు.
అది ఎట్లా ఇప్పుడు తినదు మరి మా ఆయన తినలేదు.
నువ్వెందుకు మెల్లగా తింటావు? 1000 ఇస్తే వస్తాయి కదా, 1000 ఇస్తుంది.
నిద్ర వస్తుంది నాకు, నిద్ర వస్తుంది నాకు. ఫ్రెండ్స్ నేనైతే చికెన్ పీస్ తిన్నా, ఇంత రైస్ ఉంది అంతే.
నా చూడండి ఫ్రెండ్స్, నాదొక్క 3 బుక్కలు అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. కానీ నేను వీళ్ళ కోసం ఎవరి బిర్యానీ వాళ్ళే తినాలి.
ప్లేట్ చూడు, కొట్టుకుంటున్నారు చూడు.
నాది నీట్గానే ఉంది, బట్
కాకపోతే కొంచెం ఎక్కువ ఉంది రైస్. మా మనీషా చూడండి ఒకసారి.
తిను.
because నాకు వస్తుంది.
నాకు తెలిసి మా మనిషినే విన్ అవుతుంది అనిపిస్తుంది.
అడుగు.
ఇంత యాక్సెప్ట్ చేయట్లేదు నా టమ్మీ.
మీరు ఎవరన్నా నమ్ముతారా?
ఇంత రైస్ పెట్టుకొని ఇంత రైస్
నాకు అసలు ఇంత కూడా పోతలేదు లోపలికి.
అంతేనా? అమ్మమ్మ ఇంత తిన్నాను అంత పోతలేదు అంటే అదే లక్ష భక్షములు భక్షించిన లక్ష్మయ్యకు ఒక్క భక్షం భక్షించడం లక్ష్యమా చెప్పు.
నిజం లక్ష్యమే.
పూజ ఇంకా కంప్లీట్ చేసలేదు, స్టాప్ చేద్దాం.
మనం మెల్లగా తిందాం. నాకు అస్సలు పోతలేదు నిజం. తినాలనిపిస్తే కంపల్సరీ తింటాను. ఈ ఛాలెంజ్ స్టార్ట్ చేసినప్పుడు మాట్లాడుకున్నాం,
ఈ ఛాలెంజ్ చేద్దాము అని మాట్లాడుకుందాం, ఇట్లాంటి ఒక ఛాలెంజ్ చేద్దాము అని మాట్లాడుకున్నాం ఫోన్లో. మాట్లాడుకున్నప్పుడు వీడియో కాల్లో ఈ మనిషి ఏమన్నదంటే, ఆహా అట్లనే నేను తింటా, పూజ తింటది, నువ్వే అని నన్ను అన్నది.
మా బిర్యానీ నేనే విన్ అవుతా అని
విత్ పీస్ తింటా అని చెప్పింది. ఓకే, నేనేమన్నా నేను కూడా ట్రై చేసి తినగలుగుతా అని నేను చెప్పిన. ఒకప్పుడు తినేదాన్ని, బట్ ఇప్పుడు తినలేకపోతున్నా. ఇప్పుడు చూస్తే నేను నాదంటే ఒక 10% రైస్ మిగిలింది.
మా మనిషి ఏమో పీస్ కూడా తినలేదు.
ఇక్కడైతే ఏకంగా 50% రైస్ 100% పీస్ ఉంది ఇక్కడ.
50
ఏ నువ్వు రెండు వేసినావు ఏందిరా అన్నం? రెండు తీసుకోరా, నాకు తెలియదు.
ఏయ్
రెండు వేసినావు నాకు తెలియదు. నువ్వు పెడతావా చేత?
నేను పెట్ట
అట్లా అన్నది. ఇప్పుడు అసలు ఆ బిర్యానీ వచ్చిన పార్సల్లో
నాలుగు నాలుగు నాలుగు
సగం అన్నం తినలేదు.
ఎన్నెన్నో అనుకుంటాము, అన్ని జరుగుతాయి ఏంటి? కొన్ని జరగవు.
కానీ జరగాలి అప్పుడు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇంకొకరు మీరు చూసే కనుక ఈ ఎవడ నాకు ఇంత గ్రేవీ గ్రేవీ మొత్తం మసాలానే ఉంది.
నా వల్ల అయితలే ఫ్రెండ్స్.
ప్రేమ ప్రేమ ఎక్కువైపోయింది నీ మీద.
వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు విన్ అవుతారో నాకైతే తెలియదు.
ఇందులో ఇందులో చాలా వైట్ రైస్ పడుతుంది. అందరూ అట్లాంటి ఛాలెంజెస్ పెట్టుకుంటారు, ఫుడ్ ఛాలెంజెస్.
అమ్మా
వామ్మో చాలా గ్రేట్ వాళ్ళు.
ఎట్లా భయ్యా, ఎట్లా తింటారు భయ్యా?
ఎట్లా తింటారు? ఇక్కడ మేము ఒక బిర్యానీ ఒక చిన్న ఒక పీస్ తినడానికి ఇట్లా తల్లాడుతున్నాము. ఇన్ని ఎగ్స్, ఇన్ని చికెన్లు, నూడిల్స్లు, పూరీలు
చికెన్ కాదు, కోళ్ళు, మేకలు.
అట్లా తింటారు. ఎట్లా పాసిబుల్ ఏంటో. అమ్మో చాలా డిఫరెన్స్ ఉంది.
తినేరా బాబా, కొంచెం నాకు నిద్ర వస్తుంది. తినేరా బాబా, కొంచెం నాకు నిద్ర వస్తుంది.
నిజం నాకు అస్సలు పోతలేదు తెలుసా.
కళ్ళు మూసుకోబట్టి నేను
పూజ కొంచెం అయిపోతే స్టాప్ చేద్దాం అనుకుంటే ఆమె అయిపోగొడతలేరు అసలు.
టైమర్ పెట్టాల్సి
నాకైతే ఇది అస్సలు పోతలేదు ఫ్రెండ్స్. ఇంకా
అయిపోతుంది. You will రా, you can రా.
ఇది తింటున్నప్పుడల్లా మసాలా తింటున్నా అంటే రైస్ తింటున్నా ఫీలింగే లేదు.
నిజం బిర్యానీ అయితే బాగుంది ఫ్రెండ్స్.
టేస్ట్ బాగుంది, బట్ మొత్తం మసాలా మసాలా తింటున్న ఫీలింగే ఉంది నాకైతే.
నాకు నిద్ర వస్తుంది.
ఏయ్ ఏంటి నీడు వస్తుంది? ఏమి తిండు?
నాకైతే క్యాష్ అయితే ముందైతే వీడియోలోనే ఇవ్వాలి చూడండి.
బిర్యానీకి
మా పూజ అయితే ఫస్టే చెప్పింది 1000 ఇస్తాను.
ఏం లేదు, ఇంగో ఇప్పుడు నాకు ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఏం చెప్పిందంటే మా అక్క వీడియో తీస్తున్నాక విన్ అవుతుంది అని చెప్పింది మా శీర్షక.
మరి
కానీ మా శీర్షక విన్ అయితే 500 బెట్టి కట్టింది. ఆమె విన్ కాలే కాబట్టి 500 నాకు ఇస్తుంది అనమాట.
500 ఇస్తుంది, 1000 ఇస్తాం, 1500.
మొత్తం నాకు 1500 వస్తాయి ఫ్రెండ్స్.
అయితే ఇప్పుడు నేను 500 ఇస్తున్నా కదా, ఇప్పుడు వీళ్ళు తినే బిర్యానీ ఛాలెంజ్ చూసిన తర్వాత ఇక నేను ఈ జన్మలో ఈ వీడియో తీయొద్దు అనుకుంటున్నాను నిజం చెప్పాలంటే. ఎందుకంటే మా మనీషని చూస్తే నాకు అట్లాగే ఉంది, ఎందుకు ఛాలెంజ్ కట్టాలి,
ఫ్రెండ్స్ ఒక ఛాలెంజ్ అనిపిస్తుంది మనం తీసుకోవాలి.
ఇప్పుడు ఆ బొక్క 500 నేను ఎందుకు తెచ్చుకోవాలి అనిపిస్తుంది. మీరే చూడండి.
మీకు ఒక చెప్పాలంటే అది మా పెద్దమ్మ ఉంది, ఒకటే బయట తిడతా ఉంది, ఇంకెంతసేపు ఇంకెంతసేపు, ఇంకొక 5 minutes పట్టుకో.
అయిపోయింది కదా, వచ్చేసి.
ఇక పూజనే లేటు, పూజ తినేస్తే మేము కూడా ఆపేస్తాం.
అంత లేదు.
నా 500 అయితే క్యాన్సర్.
అది మొత్తం నాకైతే విన్ అయినందుకు
లేదు
వాస్తవానికి అయితే ఇప్పుడు నేను నిజం చెప్పాలంటే నేను ఇచ్చిన 500, నేను పెట్టిన 500 మా పూజ గెలిస్తే 1000 రూపాయలు ఇస్తున్నది.
1500 వస్తాయి ఫ్రెండ్స్.
అయితే అవి కూడా నాకే ఇవ్వాలి, ఎందుకంటే నా చేతులు గత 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 దుంకుతున్నాయి ఇది పట్టుకుంటే. మా మనీషని చూస్తే ఇంకా నాకు షివరింగ్ అవుతుంది ఆమె తినే తిండి తింటే. ఎందుకు తీస్తున్నా నేను వీడియో అనిపిస్తుంది నాకు.
ఫ్రెండ్స్, స్టార్టింగ్ ఆ రైస్ ఉన్నట్టుంటే నేను తినేదాన్ని, పక్క తినేదాన్ని.
ఈమెకు ఇంకా మసాలా ఎక్కువ వచ్చిందని
ఇది
నువ్వు ఫస్ట్ నుంచి ఒకలేక కలపలే, మేము ఫస్ట్ నుంచి రైస్ వైట్ రైస్ ఉన్నప్పటి నుంచి కలుపుకుంటూ వస్తున్నాం. నువ్వేం వైట్ రైస్ మొత్తం తిని ఇప్పుడేమో
నువ్వు వీడియో లేదు, ఒకసారి మీరు వీడియో చూడండి. ఏడన్నా కూడా నాది మొత్తం కర్రీ ఉంటుంది పైన, వైట్ రైస్ చాలా తక్కువ ఉంది నాది. అసలు వైట్ రైస్ లేనే లేదు నా దాంట్లో,
నిజం చెప్పాలంటే నిజంగా మా శిరీషకు మసాలా అది ఎక్కువ కర్రీ ఎక్కువ ఉంది, అది మసాలా మసాలా స్మెల్ వస్తుంది.
వైట్ రైస్ లేదు, మొత్తం కర్రీ. లడ్డు, మా లడ్డు వచ్చింది ఫ్రెండ్స్, మా లడ్డుని చూపిస్తారా? లడ్డు ఇక్కడ, లడ్డు లడ్డు
లడ్డు బిర్యానీ ఎలా ఉంది? హాయ్ మా లడ్డు
Hi friends, welcome to bye.
Biryani ఎలా ఉంది?
బిర్యానీ ఎలా ఉంది?
తిన్నావా బిర్యానీ?
బిర్యానీ తిన్నావా?
తిన్నావా నువ్వు బిర్యానీ?
ఎట్లుంది?
ఎట్లుంది? సూపర్ ఉందంట.
తింటావా ఇంకొంచెం?
ఎవరెవరు తిన్నారు బిర్యానీ?
పేరు చెప్పు.
ఎవరెవరు?
అటే
ఎలా ఉంది?
నేను తోలుకురా పన్నా.
అక్కడ చూడు, మీ మమ్మీ గెలిచింది.
లడ్డు.
మీ మమ్మీ గెలిచింది.
ఇంకో మమ్మీ మొత్తం తినేసింది,
మమ్మీ
గుడ్
ఇదంతా తినేసింది.
గెలిచింది, కంగ్రాచులేషన్స్ చెప్పు.
చెప్పు, very good.
Very good.
ఏ ఏ ఏ డాన్స్ చేస్తుంది వాళ్ళ అమ్మ గెలిచింది. ఒకసారి బాయ్ చెప్పు.
ఇక్కడ బాయ్ చెప్పి
లవ్ you చెప్పు.
బాయ్ చెప్పు. ఓ
చూసింది కదా ఫ్రెండ్స్ మా లడ్డు ఎంత.
తినవే, తీసుకుంటుంది, నేను తింటలేదు.
ఏయ్ నాకు పోతలేదు రా, మస్తు టైట్ అయింది.
ఛాలెంజ్ స్టాప్ చేద్దాం.
పూజ కంప్లీటెడ్.
Completed food challenge
completed అయింది. చూడండి,
Biryani winner winner winner.
complete. Pooja winner అయింది.
పూజ విన్నరు. మా మనీష్ అయితే
చూడండి ముగ్గురు ప్లేట్లు చూడండి ఫ్రెండ్స్.
ఇంగో
ఇది మా మనీష తిన్న రైస్ చూడండి అసలు ఎంత తిన్నది.
ఇంగో ఇది మనీష్ అది.
ఇది నేనంటే కొంచెం కొంచెం తిన్నా కానీ అయిపోయేది.
ఇది శిరీష మసాలా ఉందని ఆఫ్ చేసింది. ఇది చూడండి పూజ.
ఇది తిన్నది ఎవరు అనుకుంటున్నావు మరి? పూజ.
పూజ
అట్లుంటది మనతో.
ఇంగో
లేదు
నేను ఒకరోజు ఆర్డర్ పెట్టేప్పుడు ఇంతే వచ్చింది.
అది మొత్తం తినేసిన, ఇంతే వస్తుంది అనుకున్నా.
చూడండి, కింద పడ్డ పై చెయ్యి అంటది మధ్యలామ.
పై చేయి నా మరి ఒప్పుకోవద్దు ఎప్పుడు.
ఇద్దరు కలిసి
నువ్వు ప్లేట్
నేను పెడతా.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఇది మా చికెన్ బిర్యానీ ఫుడ్ ఛాలెంజ్ అనమాట. ఇలాంటి ఛాలెంజెస్ ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. ఇంకెట్లాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి. సో మా వీడియో అయితే మీకు నచ్చినట్టయితే please do like, share, subscribe to our YouTube channel MSP 3 sisters.
Like, share, subscribe. MSP 3 sisters.
Bye.
Bye.
ఇగ్గో.